వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల, శ్రీశైలం ఆలయాలే సరిపోవు. ఏంటా పిచ్చి? వైకుంఠ ఏకాదశి మరుసటి రోజు వెళ్ళండి, 3 రోజుల తర్వాత వెళ్ళండి, విష్ణుమూర్తి ఏమైనా కోపడతాడా? ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాలి, తలుపులు బద్దలైపోవాలి, మనసు నిండా మట్టిని పెట్టుకుని దేవుణ్ణి ఆ రోజే చూడాలి, అలాగే వెళ్ళాలి. ఏదైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలు జరుగుతాయి. పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు మాత్రమే కాదు, శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనసును మించిన తీర్థం లేదు. సత్ప్రవర్తన కలిగి ఉంటే నీకు నువ్వే ఓ పుణ్యక్షేత్రం, నీకు నువ్వే ఓ పుణ్యతీర్థం. ఇది అప్పుడెప్పుడో అవధాని గరికపాటి నరసింహారావు చెప్పిన ఈ ప్రవచనం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ మాటలో ఎంతో దైవత్వం ఉంది. గరికపాటి వారు చెప్పిన మాటల్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇదే దేవుడి దగ్గరికి పరుగులు పెట్టాలని, ఓ ప్రత్యేకమైన ముహూర్తంలో దర్శించుకోవాలని ఎవ్వరూ అనుకోరు. కానీ ఈవేళ భక్తి అనేది ఓ వ్యాపార వస్తువుగా మారిపోయింది, ఓ మూఢనమ్మకంగా మార్చేస్తున్నారు. ఫలితంగా ఎలా పుట్టుకొస్తున్నాయో తెలియదు, కొన్ని కొత్త పద్ధతులు పుట్టుకొచ్చేస్తున్నాయి. ఆలయాలో భక్తులను ముంచెత్తాలు చేస్తున్నాయి. నలుగురిని తొక్కేసి అయినా టిక్కెట్లు పొందేసి వెళ్లి దండం పెట్టుకుంటే ఆ పాపాలు పోతాయి అనుకోవడం దేవుని కించపరచడమే. ఇలాగే గత ఏడాది ఏప్రిల్లో చిలుకూరు బాలాజీ ఆలయ పూజారి గరుడ ప్రసాద పంపిణీ చేస్తామని, తద్వారా సంతాన ప్రాప్తి జరుగుతుందని ప్రకటించడంతో జనాలు తండోపతండాలకు తరలొచ్చారు. ఆ జనాన్ని చూసి భయపడిన నిర్వాహకులు అలాంటిదేమీ లేదని తిప్పి పంపించేశారు. అలాగే ఈ చిలుకూరు బాలాజీకి వీసా బాలాజీని కూడా పేరుంది. ఏమిటో ఈ మూర్ఖత్వం, ఈ మూఢత్వం. ఇలాంటి నమ్మకాల చుట్టూ ఎన్నో జరుగుతుంటాయి. ఎందుకంటే భక్తి పేరుతో మూఢనమ్మకాన్ని పెంచేందుకు, దాంతో వ్యాపారం చేసేందుకు ఎప్పటికప్పుడు కొత్త శక్తులు పుట్టుకొస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఈ కొత్త కొత్త నమ్మకాల్ని పుట్టించేస్తున్నారు. నిజంగా విద్వత్తున్న పండితులు, శాస్త్రాలను అవపోసన పెట్టిన వారు, జీవిత సారాలను క్షుణ్ణంగా వడపోసి చెప్తున్న వారి మాటలు ప్రజలు వినరు. ఒక మూఢనమ్మకాన్ని చూపించి కష్టాలు తీరుతాయంటే ఓ తాయెత్తు కట్టుకోవడానికి రెడీ అయిపోతుంటారు. ఇది మన మనుషుల స్థితి. పలానా ముహూర్తంలోనే దేవుని దర్శించుకోవాలనేది కూడా ఎంతో అమాయకత్వం. ఏకాదశి ద్వాదశులకు ప్రత్యేక పురాణాలు ఉన్నాయి. ఆ పురాణాల్లో చెప్పింది ఏంటంటే, ఆ రోజు విష్ణువుని పూజించి ఉపవాసం, జాగరణం పాటించడం. అట్లాగే ద్వాదశి నాడు ద్వాదశి గడియలకు ముందే భోజనం చేయాలి. ఇలా ఏవో కొన్ని శాస్త్రాలు చెప్తూ వచ్చాయి. కానీ వాటిని ఏమి పట్టించుకోకుండా అదే రోజు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాలని ఎక్కడా చెప్పలేదు. కానీ కాలంతో పాటు పుట్టుకొస్తున్న ఆధ్యాత్మిక వ్యాపారస్తుల కారణంగా ఇలాంటివి పుట్టుకొస్తున్నాయి. ఫలితంగా ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఓ 20 ఏళ్ల కిందట తిరుమలలో ఈ పరిస్థితి లేదు. కొత్త కొత్త పండితులు వచ్చి వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఎక్కువగా ప్రచారం కావడం, ఆ రోజు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలేమో అన్న ఆలోచన ప్రేరేపిస్తుంది. దీనికి తోడు దేశంలో చాలా మంది ప్రముఖులు అదే రోజు దర్శనం చేసుకోవాలని చూపించడంతో సాధారణ ప్రజలు కూడా ఎగబడుతున్నారు. ఇది ఒక తిరుమల లేదా తిరుపతి సమస్య కాదు, దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. గత ఏడాది జూన్లో ఉత్తరప్రదేశ్లో హాత్రాస్లో జరిగిన ఓ బోలేబాబా సత్సంగంలో తొక్కిసలాట జరిగి 121 మంది మృతి చెందారు. అలాగే జమ్మూ కాశ్మీర్లోని వైష్ణవమాత దేవాలయంలో 2022 జనవరి 1వ తేదీన జరిగిన దుర్ఘటనలో 12 మంది భక్తులు చనిపోయారు. బీహార్లోని పాట్నా గాంధీ మైదాన్ 2024 అక్టోబర్ 3న జరిగిన దసరా వేడుకల్లో 32 మంది భక్తులు మృత్యువాత పడ్డారు. అలాగే శబరిమల పుల్లమేడు దగ్గర 104 మంది భక్తులు చనిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం. ఊర్లో ఉన్న దగ్గరలో ఉన్న గుడికి వెళ్లకుండా ఎక్కడికో వెళ్లి ప్రాణాలు మీకు తెచ్చుకోవడం ఎందుకు? దేవుడికి ప్రతి భక్తుడు సమానమే, ప్రతిరోజు గొప్పదే. కానీ ఇలాంటి పర్వదినాలకు అవసరమైన దానికంటే ప్రాధాన్యత కల్పించడం టీటీడీ చేస్తున్న తప్పు. నిజంగా వైకుంఠ ఏకాదశి మాత్రమే ప్రాధాన్యత ఉంటే 10 రోజుల దర్శనాల పేరిట మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు. దీంతో పాటు రాజకీయం కూడా చొరబడిపోతుంది. ప్రతిదానికి రాజకీయం చేయడమే. అసలు వైకుంఠ ఏకాదశి ఒక్కరోజు అయితే 10 రోజుల పాటు దర్శనాలు చేయడం, వాటికి తిరుపతిలో కౌంటర్లు పెట్టడం ఏంటి? ఇలాంటి ఘోరాలు చేయడాన్ని ఎలా హైందవ పెద్దలు అంగీకరించారో కానీ భక్తులు మాత్రం మూఢనమ్మకంతో వేల మందికి వచ్చి క్యూలో నిలబడి ప్రాణాలు తెచ్చుకుంటున్నారు. అసలు భక్తులు ఆలయాలకు వెళ్ళేది, వెళ్లాల్సింది దేనికి? అక్కడి ప్రశాంతత కోసం, ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి భగవంతుని స్మరించుకోవడం కోసం. ఆ సూక్ష్మం మర్చిపోయి కోరికలు కోరుకోవడానికి వెళ్తుంటారు. అలా అడిగిన కోరికలు తీర్చేసేటట్టయితే VIP దర్శనం చేసుకునే వాళ్ళంతా ఎప్పుడో వారి కోరికల్ని దేవుడు ఎప్పుడో తీర్చేసేవాడు. ఇలా మూఢనమ్మకాలకు పోయి ప్రాణాలు త్యాగం చేసుకునే కన్నా పెద్దలు చెప్పేది అర్థం చేసుకోవాలి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.